LS Telugu TV సామాన్యుని గళం.
హాయ్ హలో అండి, ఎల్ఎస్ తెలుగు టీవీకి స్వాగతం సుస్వాగతం. నేను మీ లొట్టిసీను ఎల్ఎస్. నిన్న మావోయిస్టుల అగ్రనేత మాద్వి హిడ్మా ఎన్కౌంటర్లో ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లిలో ఎన్కౌ ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. అందుకు సంబంధించిన విషయాలు మీ మీ దగ్గర షేర్ చేసుకుందామని ఈరోజు పాయింట్. మావోయిస్ట్ అగ్రనేత మాద్వి హిడ్మా ఈ పేరు వినగానే భద్రతా దళాలకు కంటి మీద కునుకు లేకుండా చేశాడు. మావోయిస్ట్ పార్టీలో గేరైల్ గెరెల్ల యుద్ధంలో ఆరితేరిన నాయకుడు. మావోయిస్టు పార్టీలో అగ్రనాయకులకు హిడ్మా ఉన్నాడు అనే ధైర్యంతో దండకారణ్యంలో ఎన్నో ఏళ్లగా భద్రతా బలగాలకు సవాల్ విసిరేవాళ్ళు. హిడ్మా ఒక్కసారి స్కెచ్ వేశాడంటే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని మావోయిస్టుల పార్టీలో పేరుగాంచారు. వందలాది మంది భద్రత బలగాలను హతమార్చడంలో ఎలాంటి సందేహం లేదు. చిన్నప్పటి నుంచి చురుకుదనంతో ఉండే హిడ్మా అంచెలంచెలుగా మావోయిస్టు పార్టీలో దళ సభ్యుడి నుంచి దళపతి వరకు ఎదిగి కీలక అగ్రనాయకులలో ఒకరిగా అవతరించాడు. దండకారణ్యం ఆయన ఎన్నోసార్లు దండకారణ్యంలో ఆయన ఎన్నోసార్లు భద్రతా బలగాల కాల్పులలో త్రుటిలో తప్పించుకోవడం జరిగింది. ప్రతి నాలుగు కిలోమీటర్లకు ఈ మధ్య భద్రతా బలగాలు బేస్ క్యాంపు ఏర్పాటు చేయడంతో మొట్టమొదటిసారిగా ఆయన దండకారణ్యాన్ని వదిలి ఇతర రాష్ట్రాల్లోని మా ఆంధ్రప్రదేశ్లోని అడవులకు రావడంతో మారేడుమిల్లి అడవులకు ప్రవేశించగానే భద్రతా బలగాలకు పక్కా సమాచారంతో వాళ్ళు వెతకడంతో మావోయిస్టులు తారసపడ్డారు. కేంద్ర మంత్రి హో కేంద్ర హోంమంత్రి అమిత్ షా నవంబర్ ముప్పైలోగా హిడ్మాని పట్టుకోవాలని కేంద్ర కేంద్ర బలగాలకు ఆదేశించారు. అంతలోపే పన్నెండు రోజుల ముందే హిడ్మాను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. మంగళవారం తెల్లవారుజామున పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తుండగా తారసపడటంతో ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు జరిగిన ఎదురు కాల్పుల్లో ఆంధ్రప్రదేశ్లోని మారేడు మిల్లి అడవుల్లో హతమైన మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ హిడ్మా, అలాగే ఆయన భార్య మడకం రాజే అలియాస్ రాజక్క, వారితో పాటు వారి అనుచరులు కూడా నలుగురు, లక్మల్ అలియాస్ చైతు, కమ్లు అలియాస్ కమలేష్, మల్లు అలియాస్ మల్లాలు దేవే మృతి చెందారు. వీరితో పాటు మరో పంతొమ్మిది మంది మావోయిస్టులు పరాయ పరారైనట్టు సమాచారం ఉంది. అలాగే మావోయిస్టుల కోసం భద్రతా బలగాలు మారో మారేడు మిల్లి అడవి ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు. ఎన్కౌంటర్లు మృతి చెందిన మావోయిస్టుల వివరాలు ఒకసారి మీ దగ్గర పంచుకుంటున్నాను. ఫస్ట్ మాడ్మి హిడ్మా, అలా అలాగే ఆయన ప్రస్థానం. ఆయన పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఛత్తీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుకుమా జిల్లాలో వీళ్ళ కుగ్రామం పూవర్తి గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన పెద్దగా చదువుకున్నది ఏం లేదు, స్థానిక పాఠశాలలో ఐదవ తరగతి వరకు మాత్రమే చదువుకున్నారు. ఈయన కేంద్ర కమిటీ సభ్యుడుగా, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా, పిఎల్జిఏ ఒకటో బెటాలియన్ కమాండర్గా పనిచేశారు. అలాగే వారి భార్య మడకం రాజే అలియాస్ రాజక్క ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లాలోని వీరపురం గ్రామంలో జన్మించారు. ఈమె హిడ్మా భార్యగా ఉంటూ ఎంఓపిఓ ఎస్ టీంకు కమాండర్గా, స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలుగా కొనసాగారు. అలాగే వారి అనుచరులు లక్ష్మణ్ అలియాస్ చైతు ఛత్తీస్గఢ్లోని ఎడిసమెట్ట గ్రామం వీరిది. మొదటి కంపెనీ రెండో ప్లాట్ కమాండర్గా బి సెక్షన్లో ఈయన పనిచేశారు. అలాగే కండు అలియాస్ కమలేష్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బైరంగఢ్ దగ్గర కమలూరు వీళ్ళ గ్రామం. అలాగే మల్లా అలియాస్ మల్లాలు ఛత్తీస్గఢ్ రాష్ట్రం పామిడి ప్రాంతం వీరిది. మొదటి కంపెనీ మూడో ప్లాట్ కమాండర్ బి సెక్షన్లో ఈయన పనిచేశాడు. ఇక ఆరవ వ్యక్తి దేవ్ దేవే ఛత్తీస్గఢ్ రాష్ట్రం కిస్టారం ప్రాంతం హెడ్ క్వార్టర్స్ కంపెనీ గార్డుగా ఈయన కొనసాగారు, పనిచేశారు. ఇంకా మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా గతంలో ఆయన జరిపిన దాడులు అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు వాటి వివరాలు మీకు తెలియజేస్తా. మొట్టమొదటిసారిగా ఈయన రెండు వేల ఏడులో సిఆర్పిఎఫ్ రాణి బుద్లి క్యాంపుపై దాడి చేసి పదహారు మంది సిఆర్పిఎఫ్ జవాన్లను తో పాటు ముప్పై తొమ్మిది మంది ఎన్పిఓలను హతమార్చారు. రెండు వేల పదిలో దంతెవాడ జిల్లాలోని సిఆర్పిఎఫ్ చింతల్నార్ క్యాంపుపై దాడి చేసి డెబ్బై మంది డెబ్బై ఆరు మంది జవాన్లు మృత్యువాత పడ్డారు. అదే సంవత్సరం రెండు వేల పదిలో సింగవరం ఐడి పేలుడులో ఇరవై మంది జవాన్లు వీరమరణం పొందారు. ఇక రెండు వేల పదమూడులో జీరం లోయ ఊచకోతలో కని విని ఎరగని రీతిలో కాంగ్రెస్ నాయకులను ఊచకోత కోసిండు. అందులో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు మహేంద్ర కర్మ, నందకుమార్ పటేల్, విద్యాచరణ్ శుక్లాతో పాటు ఇరవై తొమ్మిది మందిని హతమార్చాడు. అలాగే రెండు వేల పద్నాలుగులో సుక్మా జిల్లా తహత్వారాలో జరిపిన దాడిలో పదహారు మంది జవాన్లను హతమార్చారు. అలాగే రెండు వేల పదమూడులో సుక్మా జిల్లాలోని భూకాపాల్లో జరిపిన దాడిలో ఇరవై ఐదు మందిని బలిగొన్నాడు. ఇక రెండు వేల ఇరవైలో అయితే సుక్మా జిల్లాలోని చింతగుప్ప దాడిలో పదిహేడు మందిని దుర్మరణం పాలు చేశాడు. ఇంకా రెండు వేల ఇరవై ఒకటిలో టేకులగూడలో జరిపిన మెరుపు దాడిలో ఇరవై రెండు మంది సిఆర్పి జవాన్లను పొట్టన పెట్టుకున్నాడు. ఇక మాడ్వి హిడ్మాపై ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కొన్ని లక్షల రూపాయలు రివార్డులు ఉన్నాయి.